ॐ महागणाधिपतये नमः ॐ गुरुभ्यो नमः ॐ श्रीमात्रे नमः परमेश्वरस्वरूपमय ज्योतिषवास्तु मरि इतर अनेकमय शास्त्रं मनके महर्षुलकी नमस्कारं हयग्रीव हयग्रीव हयग्रीवेति यो वधेत्तस्य निःसरते प्रवाहवत् अरुणां करुणातरङ्गिताक्षीं धृतपाशाङ्कुशपुष्पबाणचापाम् अनिमादिभिरावृतां मयूकैः అహమిత్యేవ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను చాలా మంది అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటంటే ఏమండి కనీసం ఈ నామ సంవత్సరంలో అయినా సరే మేము ఫైనాన్షియల్గా ఎదగాలంటే ఒక్క టెక్నిక్ చెప్పండి కనీసం మా లగ్నం లేదా మా రాశి వారికి ఇక్కడ అన్నిటికీ కూడా ధనం మూలం ఇదం జగత్ కాబట్టి అని అంటూ ఉన్నారు అయితే ఇందులో ఆదాయం ఒకటే కాదు అంటే మనకి ఆరోగ్యము రుణరోగ శత్రు బాధలు కూడా తగ్గడానికి ఏమిటి అదేవిధంగా ఫైనాన్షియల్గా పెరగడానికి ఏమిటి అనే విషయాలు నేను మీకు చెప్తాను అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులతో వారికి భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాము ధనస్సు లగ్నము ధనస్సు రాశి ధనస్సు వారికి సహజంగానే న్యాచురల్గా గురుత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి మరి వీరికి గురుత్వ లక్షణాలు ఉన్నటువంటి వీరికి ధనాధిపతి శని అవుతాడు మంది ఉన్నటువంటి అపోహ ఏమిటంటే అమ్మో శని అయితే ఇంకా డబ్బులు రావండి అనుకుంటారు అలా ఏముండదు అలా అయితే ధనుర్ లగ్నంలోని మకర లగ్నంలో పుట్టిన వారు ఎవరూ ధనం సంపాదించకూడదు గుర్తుపెట్టుకోండి ఎందుకంటే రెండో అధిపతి శని కదా కాదు ఇక్కడ ఏమిటంటే శనికొచ్చినటువంటి నాచురల్ పోర్ట్ఫోలియో ఏమిటంటే కర్మకారకుడు లాభాల కారకుడు కాబట్టి శని ఖచ్చితంగా డబ్బులు ఇస్తాడు అయితే ఎప్పుడు ఇస్తాడు ఏ గ్రహమైన ఏ లగ్నంలో జన్మించినా మీకు ధనాధిపతి ఎంత గా ఉన్నాడు పాపగ్రహాలతో కలిసి ఉన్నాడా శుభగ్రహాలతో కలిసి ఉన్నాడా ఆయన పోర్ట్ఫోలియోస్ ఎలా వచ్చాయి ఏ గ్రహాలతో వీక్షిస్తున్నాడు పీఏసీ అంటే ప్లేస్మెంట్ ఎక్స్పెక్ట్ కన్జంక్షన్ బట్టి ఉంటుంది అయితే మరి సర్వసాధారణంగా అందరూ ఏమనుకుంటారంటే ధనుర్లగ్నంలో పడితే వాళ్ళు జాబే చేయాలని అంటారు అలా జాబే చేయాలని రూల్ ఎక్కడా లేదు ఎందుకంటే ధనుర్లగ్నంలో బిజినెస్ చేసేవాళ్ళు ఉన్నారు జాబ్ చేసేవాళ్ళు ఉన్నారు కన్సల్టెన్సీ చేసేవాళ్ళు ఉన్నారు ఇది డిపెండ్ ఆన్ మీ సెకండ్ లార్డ్ ఉండేటువంటి కనెక్టివిటీస్ ఎందుకంటే ఓ డాక్టర్ కొడుకు డాక్టరే అవ్వాలి అని అందరూ అనుకుంటుంటారు కనుకసారి ఇంజనీర్ అవుతాడు లేకపోతే ఆర్టిస్ట్ అవుతాడు ఎందుకు అసలు డాక్టర్ చదివే వ్యక్తి కూడా డాక్టర్ వాళ్ళ రూల్ లేదు ఒకసారి డాక్టర్ చదివి లైన్ వాళ్ళు చాలా మంది ఉన్నారు అంటే ఏంటి చదువు వేరు ధన సంపాదన వేరు ఇది గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ రెండవ అధిపతి ముఖ్యంగా మీకు పాప గ్రహాలతో ఎక్కువగా మీకు కుజుడితో కానీ కేతువుతో కానీ కనెక్ట్ అయినప్పుడు రెండవ అధిపతి పాడవుతాడు ఎవరైనా మీకు జన్మజాతకంలో కుజకేతులతో ఉన్న నీచబడున్నా ఆ రెండవ అధిపతి స్ట్రెంత్ పెంచుకోవడం కోసం ఆ గ్రహాలు కలిసిన వాడికి దాన్ని రెండవది మీ ధనుర్లగ్నం వారికి ప్ర ప్రధానంగా ధన సంబంధించిన విషయంలో యాక్టివ్ అవ్వాలంటే పూర్వజన్మ కర్మ తగ్గాలి ఇక్కడ పూర్వజన్మ కర్మ క్లియర్ అయితే కానీ ధనయోగం అనేటువంటిది బయటికి రాదు ఎలా అంటే మనకి ఆదిశంకరాచార్యుల వాళ్ళ వృత్తాంతంలో కూడా శంకర ఆదిశంకరాచార్యులు వారు అడిగితే నాయనను నువ్వు అడుగుతున్నావు కానీ ఇక్కడ పుణ్యం లేదు అంటూ ఉంటారు అంటే ఏంటి పూర్వజన్మ కర్మ తగ్గడము పుణ్యం పెరగడం రావాలి దానికి ఏమి చేయాలి అని చెప్పి చూసుకున్నట్లయితే ఓం లక్ష్మీదేవి అయి నమ అనేటువంటి నామస్మరణ మరియు అదేవిధంగా ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ ఓం లక్ష్మీదేవి అయినమ లేదా ఓం శ్రీమాత నమ అని కూడా అనుకోవచ్చు ఇది నిత్యము ఒక నలభై నిమిషాల పాటు చేయండి అలాగే దీంతో పాటు మీకు ధనాన్ని ఇవ్వడానికి గ్రహాలు ఎలా అయితే ఒక మంత్రము ఒక గ్రహ కలయిక ఒక యోగం ఎలా ఉంటుందో అవయోగం కూడా ఉంటూ ఉంటుంది అంటే చూడండి మనం ఏదైనా ఒక జాబ్కి వెళ్ళాం మనకి ఒక జాబ్ రావడానికి క్వాలిఫైడ్ ఎలా ఉంటుందో డిస్క్వాలిఫైడ్ కూడా అంటూ ఉంటారు డిస్క్వాలిఫైడ్ అండి పనికిరా సైన్స్ సబ్జెక్ట్ చదివాడు మ్యాథమెటిక్స్ ఎట్లా చేస్తారా అంటూ ఉంటాం అంటే ఏమిటి ఆయన దాన్ని చదువుకోలేదు లేదా ఒక్కొక్కసారి ధైర్యం లేదండి ధైర్యం లేనప్పుడు కష్టం కదా ఈ ఈ ఫీల్డ్లో ధైర్యంగా ఉండాలి అంటూ ఉంటారు అలాగే డిస్క్వాలిఫైడ్ అయ్యేటువంటి యోగాలు కొన్ని ఉంటాయి అంటే ఆ వ్యక్తికి ధనం రాకపోవడానికి అవయోగము అంటారు యోగము అవయోగము ఆ అవయోగాన్ని తప్పించాలి అంటే ధనుర్లగ్నం వాళ్ళు కొన్ని దానాలు ఇవ్వాల్సి వస్తూ ఉంటుంది నిత్యము నిత్యము అంటే ఫస్ట్ ఒక సెవెన్ టైమ్స్ ఇచ్చి దాని తర్వాత అప్పుడప్పుడు ఇస్తూ ఉండొచ్చు ఎవ్రీ టూ మంత్స్కి త్రీ మంత్స్కి అలాగే రెండు మూడు నెలలకు ఒకసారి అది ఏమి ఇవ్వాలి అంటే కందులు ప్రధానంగా కందులు గోధుమలు గనక ధనుర్లగ్నం వాళ్ళు దానంగా ఇస్తూ అది కూడా ఆ దానం ఇచ్చేటప్పుడు కూడా సాక్షాత్ పరం పరమేశ్వరుడికి ఇస్తున్నాను అనేటువంటి భావనతో గనక ఇచ్చినట్లయితే నూటికి నూరు శాతం వీళ్ళకి దోషం పోతుంది వీటితో పాటు చేయవలసినటువంటి కొన్ని విధి విధానాలు ఏమిటి అంటే మీరు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర బ్రజ నమః అయిన అదేవిధంగా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధన ధాన్య విభద్దిని అయిన ఈ మంత్రం మోస్ట్ పవర్ఫుల్ ఫైనాన్షియల్ గ్రోత్కి మీరు అనుకోవచ్చు ఏమండి మరి నేను మంత్రాన్ని ఏ పని చేయకుండా ఏ వ్యాపారం చేయకుండా ఇంట్లో కూర్చొని చేసుకుంటే వస్తుందా నేను ఒక మాట చెప్తాను ఈ మంత్రం చేయగానే ఫస్ట్ మీకు ఇంట్లో కూర్చోబుద్ధి కాదు ఈ మంత్రానికి ఉన్నటువంటి ఎలాంటిది అంటే ఎలాంటి పవర్ అంటే ఇప్పుడు చూడండి మిమ్మల్ని ఎవరైనా రోషంగా ఒక మాట ఉన్నారు నువ్వు ఎందుకు పనికి రావురా అది ఇదే కొడుకేం చేస్తాను ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతాడు ఫస్ట్ ఇంట్లో అలా సైలెంట్ కూర్చోండి ఎందుకు ఆ మాటల ద్వారా మీకు ఆ చలనం కలిగింది లేదా కొంతమంది మీరు ఛాలెంజ్ చేస్తారు నువ్వు పని చేయలేవని నేను ఎందుకు చేయలేనని చెప్పి చేస్తాను అంటే ఏమిటి ఒక మాటకి ఒక ఎనర్జీని ఆ ఒక ఉద్రేకం వచ్చేలాగో ఒక కోపం వచ్చేలాగో ఒక పట్టుదల వచ్చేలాగా ఎలా ఉంటుందో కొన్ని అక్షరాలకి అందులో ముఖ్యంగా లలితా సహస్ర నామాల్లో చూడ్డానికి నామంలాగా అనిపించేటువంటి దానికి మీ ఆలోచన విధానాలు ఇంట్లో కూర్చొని వదిలి గుర్తుపెట్టుకోండి నేను ఏం చేయాలి ఏ తపన నేను ఎట్లా ఏ ఏ బిజినెస్ చేస్తే బాగుంటుంది ఏ వ్యాపారం చేస్తే బాగుంటుంది అనేటువంటి చక్కటి ఆలోచన మీకు ఇచ్చేలా చేసి రైట్ రూట్లోకి వెళ్ళేలాగా చేస్తుందా మాత్రం అప్పుడేంటి సరే నేను పలానా కోర్స్ చేయాలి ఇవాళ రేపు డిమాండ్ దీనికి ఉంది కాబట్టి చేస్తాననే దాంట్లో చెప్తుంది అలాగే మరొక విషయం ఏంటంటే ఎప్పుడు కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి సాధనయితే మీ పర్సనల్ చాట్లో ఏ మహాదశ నడుస్తుంది ఆ మహాదశ ఎటువంటి రూపంలో ధనయోగాన్ని ఇస్తుంది అనేది మీ పర్సనల్ చాట్లో చూసుకోవాలి అదేవిధంగా మీ ధనాధిపతి ఎవరు అసలు మేషం నుంచి మీనం వరకు పన్నెండు రకాలుగా ఉంటుంది మేషానికి శుక్రుడు మీ మిథున వృషభానికి మన మిథున్రాసధిపతి అయినటువంటి బుధుడు అవుతాడు మిథునానికి చంద్రుడు అవుతాడు కర్కాటకానికి రవి అవుతాడు ధనాధిపతి ఆ ధనాధిపతి ఒకరైతే ఆ ధనాన్ని యాక్టివ్ చేసేవాళ్ళు డియాక్టివ్ చేసేవాళ్ళు పర్సనల్ చాట్ పరంగా వేరువేరుగా ఉంటాయి బట్ ఒకటే గుర్తుపెట్టుకోండి మీరు మీ జాతకం ఎలాగున్నా కూడా నేను ఇందాక చెప్పినటువంటి రెండు మంత్రాలు అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి ఇక రెండో విషయం మీకు దగ్గరలో గోషాలు కనుక ఉన్నట్లయితే అందులోని ముఖ్యంగా దేశీవాలి గోవులు ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి చక్కగా తేనె పూసినటువంటి చపాతీలు అంటే చపాతీలు ఎక్కడ కూడా నూనెలో వేయకుండా నూనె పోసి కాల్చకుండా మూడు చపాతీలు తీసుకుని దాన్ని చక్కగా భక్తి శ్రద్ధలతో నిజంగా అమ్మవారికి నా స్వయంగా నా చేత్తో తినిపిస్తున్నాను అనేటువంటి భావనతో గోవు తినిపించండి తినిపించేటప్పుడు నేను ఇందాక చెప్పినటువంటి మంత్రాన్ని ఓం సంపత్కరీ సమారూఢ సింధుర భ్రజ సేవిత అయినమా ఇంకొంతమందికి బాగా గొడవలు ఉంటాయి అంటే సంపాదన అంటేనే అసలు అది పెద్ద యుద్ధం లాగా అలా ఉంటుంది అలాంటి వారు చేయవలసింది ఏమిటంటే అది ఎవరికి ఉంటుంది అండి సర్వసాధారణంగా కుజుల్లో శని కానీ శనిలో కుజుడు కానీ నడిచేటప్పుడు పర్టికులర్ గా కుజమహార్దశలు నడుస్తూ కుజమహర్దశ కుజుడు పాడైనప్పుడు శని మహర్దశలు నడుస్తూ శని బాగా పాడైనప్పుడు ఏమవుతుందంటే అసలు రోజు గడవడమే ఒక పెద్ద యుద్ధంలా ఉంటుంది అమ్మో ఎలాగండి అసలు బాబా ఈ మంత్ రెంట్ ఎట్లా కట్టాలి ఈ మంత్ ఈఎంఐ ఎలా కట్టాలి ఈ మంత్ పిల్లలకి ఫీజులు ఎలా కట్టాలి ఈ మంత్ అసలు రేషన్ తెచ్చుకున్న ఎలాగని ఒక భయంకరమైన లో కొంతమంది ఉంటారు అలాంటి వారికి అద్భుతమైన మంత్రం ఏమిటి అంటే ఓం నవ విధ్రుమబింబ శ్రీ నెక్కారి రథనచ్చదాయ నమ ఇది అద్భుతంగా పనిచేస్తుంది కానీ నమ్మకంగా చేయాలి మంది అంటుంటారు ఏమండి నమ్మకంగా చేయాలి నమ్మకంగా చేయాలి ఎందుకు నమ్మకంగా చేయాలి అంటే దాని మీకు చెప్తాను సమాధానం ఏమిటంటే దేవతకు ఉన్నటువంటి లక్షణం ఏమిటంటే మనం నమ్మినప్పుడు అరే నన్ను నమ్మాడే నన్ను నమ్మేది కాబట్టి నేను ఇది చేయాలనేటువంటి ఒక ధర్మం ఉంటుంది దేవతకి కాబట్టి నమ్మినందుకు నమ్మిన వారిని చేసేటువంటి ధర్మం దేవతకు ఉంటుంది మనుషులు నమ్మకపోవచ్చు మనం నమ్మిన నన్ను నమ్మితే ఏంటి నమ్మకపోతే ఏంటి అనేటువంటి లక్షణాలు కొంతమందికి ఉండే చంద్ర ఉంటా అలా ఉంటారని అనట్లేదు ధర్మంగా ఉండేవారు చూడండి అయ్యో నన్ను నమ్మారండి నేను ఈ పని చేయాలనుకుంటాం మరి దేవతకి ఎలా ఉంటుంది నమ్మి మనం చేసినందుకు కాబట్టి నమ్మి మనం చేస్తే ఆ ఫలితం వేరుగా ఉంటుంది ఇంకోటి ఏంటంటే దేవతను ఎప్పుడు కూడా ఒక తల్లిగాను తండ్రి గాను భావనతో చేసినప్పుడు ఏమవుతుందంటే తల్లికి తండ్రికి ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే వాళ్ళు మనకేదో చేస్తారు కాబట్టి చేయరు అందులో ముఖ్యంగా తల్లి ఏంటంటే నేను చేయాలి నా కొడుకు కాబట్టి నేను చేయాలనే భావనతో చేస్తుంది కాబట్టి దేవతకి ఉన్నటువంటి లక్షణమే అది తల్లిగా మీరు భావించేటప్పుడు తండ్రిగా మీరు భావించేటప్పుడు చూడండి జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వరం అంటాం ఇప్పుడు దేవతని ఒక అమ్మవారు లలిత అమ్మవారే ఉంది అమ్మ జగన్మాత నువ్వే నా తల్లివి అనేటువంటి తల్లి భావనతో ఎలా అయితే చేస్తామో తల్లి పొద్దునేలా అమ్మ ఏమైంది నీకు నీకు ఎలా ఉంది నువ్వు మరి టాబ్లెట్ వేసుకున్నావా తిన్నావా లేకపోతే ఈ కొన్ని తీసుకురానా అని అడుగుతూ ఉంటాం అలాగే ఒక దేవత దగ్గర ఉన్నప్పుడు మీరు నిజంగా తల్లే ఉంది అక్కడ అనేటువంటి భావనతో మీరు ఎక్కడైతే చేస్తారు సొంత పుత్రుడికి తల్లి చూడండి ఎంత చేసి పెడుతుంది పొద్దునే లేచిపోతుంది వాడికోసం టిఫిన్ బాక్స్ అంటుంది లేకపోతే వాడికి ఏదైనా అయితే కంగారు పడిపోతుంది వాడు ఆలస్యంగా ఇంటికి వస్తే అయ్యో ఇంకా రాలేదేమిటని ఒకటే కంగారు పడిపోతుంది తల్లి అంటే ఏమంటే ఆ మాతృభావంతో మీరు ఎప్పుడైతే అమ్మవారిని చూశారో తండ్రి భావంతో ఎప్పుడైతే ఆ యొక్క పరమేశ్వరునో విష్ణువునో మీరు ఆరాధించేటువంటి మహాగణపతులు ఎవరైతే చూశారో ఖచ్చితంగా నూటికి నూరు శాతము మీకు ఆ దేవత తల్లిగాను ఆ పరమేశ్వరుడు తండ్రి గాను మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటారు ఇందులో చాలా మందికి ఏమనిపిస్తుంది అంటే అయ్యో ఏమిటండి దేవు రోజు పూజలు చేస్తున్నాము కానీ మాకు ఇలా చిన్న ఈ సంఘటన జరిగింది ఆ సంఘటన జరిగింది అంటూ ఉంటారు ఇక్కడ ఏంటంటే పెద్ద సంఘటన జరగాల్సింది అక్కడికి ఆగిపోయింది ఇంకొంతమంది అయ్యో ఆయన ఎన్నో పూజలు చేసేవారు అసలు పుసుకోన యాభై ఏళ్ళకి చనిపోయారు అంటుంటారు అంటే ఇంక ఈ లోకం దానికి సంబంధం లేదు ఆ లోకాలకు వచ్చేయని తీసుకెళ్ళిపోతాడు అది మనకి తెలియదు మనకు ఉండేటువంటి బుద్ధికి మనకు మన అజ్ఞానానికి అర్థం కాదు అది అర్థం కాక అయ్యో పూజలు చేయని వాళ్ళేమో అరవై సంవత్సరాలు బతికాడు చేసే వ్యక్తి ఏమో అరవై సంవత్సరాలు బతికాడు అని ఏవేవో పిచ్చి లెక్కలు వేసుకుని ఉంటాం మనకి తెలియదు ఆ ఒక జీవుని జన్మించాడంటే ఆ యొక్క జీవుడు ఆ పర్టికులర్ కర్మ అనుభవించడానికి ఆ పర్టికులర్ పని కోసం భూమి మీదకి వస్తాడు అది అయిపోగానే ఆ జీవుడు ఇంకో లోకాలకో ఇంకో ఇంకో దేహంలోకి వెళ్ళిపోతారు అది సంబంధం లేదు కాబట్టి ఇటువంటి విషయాలు మీరు శాస్త్ర సంబంధంగా చాలా విషయాలు చర్చించగా చర్చంగా తెలుస్తూ ఉంటాయి కాబట్టి మీకు ధనయోగం పరిపూర్ణంగా ఈ విశ్వాసం నామ సంవత్సరంలో కలగాలను మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమ